ప్రభువునందు నాకు అత్యంత ప్రియులారా, క్రైస్తవునికి ఉన్న బాధ్యతలు ద్విముఖమైనటువంటివి. రక్షణ పొందగానే క్రైస్తవునికి ఉన్న అనుబంధాలు మూడు వైపుల నుండి ప్రభావితమవుతాయి. అనుబంధాలు త్రిముఖమైనవి. అనుబంధాలు మూడు డైరెక్షన్స్లో ఉంటాయి. బాధ్యతలు మాత్రము రెండు డైరెక్షన్స్లో ఉంటాయి. ఈ మూడేమిటి రెండేమిటి అంటే, యేసు రక్త ప్రోక్షణ కిందికి మనము రాగానే, యేసు రక్తం మనల్ని కడిగి జన్మ కర్మ పాపముల నుండి మనకు విడుదల ఇవ్వగానే మొట్టమొదట దేవునితో మనకు సంబంధం ఏర్పడుతుంది. ఇది మొదటి విషయం. అంతకుముందు మనకు దేవునికి ఏమి రిలేషన్షిప్ అండ్ ఫెలోషిప్ అనేది ఉండదు. సృష్టికర్త ఆయన, మనమేమో సృష్టి అనే ఒకే ఒక సంబంధం తప్ప చుట్టరికం ఏమీ ఉండదు. ప్రేమపూర్వకమైన అనుబంధం ఏమీ ఉండదు దేవుడికి మనకు. యేసు రక్తము నిన్ను కప్పగానే, నిన్ను శుద్ధి చేయగానే దేవునితో నీకొక సంబంధం, తండ్రి కొడుకుల సంబంధం ఏర్పడుతుంది. నాన్న అని పిలవగలుగుతావు ఆయనను. అదే సమయంలో ఈ లోకము, మన చుట్టూ ఉన్న లోకముతో మనకుండే సంబంధం మారిపోతుంది, ప్రభావితమవుతుంది. సంబంధం మారిపోతుంది, కొంత ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. ఏంటంటే మనము దేవునితో సమాధాన పడడం మనకు చుట్టూ ఉన్న సమాజానికి ఇష్టం ఉండదు. దేవుని కొరకు నువ్వు బ్రతకటం, దేవునితో నడవటం, దేవుని చిత్తము నీవు జరిగించటం మన చుట్టూ ఉన్న సమాజానికి ఇష్టం ఉండదు. ఇష్టం ఉండదు కనుక వాళ్ళు నిన్ను ఇబ్బందులు పెడతారు, నిన్ను ద్వేషిస్తారు, నీకు అవరోధాలు సృష్టిస్తారు, నీ మనస్సును గాయపరిచే ప్రయత్నంలో ఎప్పుడు ఉంటారు. నిన్న మొన్న మనల్ని ప్రేమించిన సమాజమే, కొత్తోళ్ళేం కాదు.
వేరే జాతి లేకపోతే వేరే దేశస్తులు కాదు, మన బంధువులు, మన కుటుంబ సభ్యులు, మన ఇరుగు పొరుగు వారు, మనతో భుజం రాసుకుని తిరిగిన వాళ్ళు. కానీ సడన్గా వాళ్ళ యాటిట్యూడ్ మారుతుంది. ఎందుకంటే నీవు వెలుగు సంబంధి అయిపోయినావు, వాళ్ళు ఇంకా చీకట్లో ఉన్నారు. చీకటి వెలుగును ఇష్టపడదు, చీకటి వెలుగును ద్వేషిస్తుంది. గనుక వెలుగుకు చీకటికి పొత్తు కుదరదు. గనుక రక్షణ పొంది నీవు వెలుగైపోయావు గనుక లోకమందున్న వాళ్ళు ఇంకా చీకటి అయి చీకటిలో ఉన్నారు గనుక వెలుగు చీకట్లు ఒకే దగ్గర ఉండడం సాధ్యం కాదు. గనుక ఈ సహజమైన ప్రకృతి నియమాన్ని బట్టి ఆది యందు దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. ఆ వేరుపరచడం అనేది ఇంకా కొనసాగుతుంది గనుక ఈ లోకము నిన్ను ద్వేషించడం ప్రారంభమైపోతుంది. ఇది రెండవ కోణం. రక్షణ ద్వారా నీలో సంభవించే పెనుమార్పు, ఇది రెండవ కోణం.